నమస్తే అండి,
సార్ నమస్తే సార్, మా పేరు శంకర్ సార్.
ఏం పేరు మీ పేరు? ఏ సమస్య కోసం వచ్చారు ప్రజావాణికి?
double bedroom ఇల్లు కోసం అండి సార్.
ఓకే, అంటే అప్లై చేశారా?
ఆల్రెడీ అప్లై చేశాం సార్, 3 సార్లు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకసారి చేశాను, రాలేదు. telangana వచ్చినాక 2 సార్లు చేశాను. అయితే మొన్న లాస్ట్ టైం వచ్చింది, 4 ఏళ్ళ కింద అప్లై చేసిన మీ సేవలో. అప్లై చేస్తే ఒక 2 నెలలు గ్యాప్ ఇచ్చిన తర్వాత మాకు ఎంక్వైరీ జరిగి ఫోన్ వచ్చింది, ఇలా చేసుకున్నాం అన్నాం. ఇంటికి వచ్చారు అధికారులు, వచ్చి పేపర్లు తీసుకున్నారు సార్. మా ఓటర్ ఐడి, మా భార్యది ఆధార్ కార్డు, మేము ఉంటున్న రూమ్ బిల్లు, కరెంట్ బిల్లు అది తీసుకున్నారు.
అంటే మీ ఇంటి వరకు వచ్చారు.
వచ్చారు, తీసుకున్నారు.
ఓకే.
తీసుకున్నారు. ఒక అన్ని అధికారం ఒక అధికారి తీసుకుని ఓకే ఉన్నాయి అన్నారు. మళ్ళీ ఒక 3 నెలలు అయిందో 6 నెలలు అయిందో మళ్ళీ రమ్మన్నారు. ఫోన్ చేశారు, మీరు చేసుకున్నారా అంటే చేసుకున్నాం, ఆల్రెడీ జరిగింది కదా సార్ అన్న మేడం అంటే.
అంటే మీకు ఎప్పుడు జరిగిందండి ఎంక్వైరీ? ఎప్పుడు జరిగింది?
అంటే సంవత్సరం కింద జరిగింది, సంవత్సరం కింద జరిగింది. మళ్ళీ ఒక 6 నెలలు గ్యాప్ ఇచ్చి కమిటీలు, వికలాంగుల కమిటీలు అని సూరారంలో పిలిచారండి. వెళ్ళాము. మీ భార్య పేరు మీద చేసుకున్నారా అని మా ఫోన్లో అడిగారు రాత్రి టైంలో. చేసుకున్నాము అని అన్నా. మీ భార్య పేరు ఏంటంటే కృష్ణ అన్న. ఓకే అన్నారు. ఈ మొబైల్ నెంబర్ 9700 ఇది మీదేనా అంటే ఇది మాదేనండి అని చెప్పి అన్న. ఓకే సార్, అన్నీ ఓకేనే, మీరు రేపు పొద్దున కమిటీలకు 10 గంటలకు రండి, వచ్చి మీ ఆధార్ కార్డు, మీ భార్యది, మీ భార్య ఓటర్ ఐడి, మీ మొబైల్ నెంబరు, మీరు ఉంటున్న కరెంట్ బిల్లు ఇచ్చి వెళ్ళండి అని చెప్పి అన్నారు. వెళ్ళాం కూడా, వెళ్ళి ఇచ్చాము. మీకు వాళ్ళని అడిగాను ఎప్పుడు వస్తా అంటే ఎప్పుడు వస్తుందో తెలియదు, వస్తాయి మీకు కలెక్టర్ మీదైనా చేతుల మీదైనా ఎమ్మెల్యే చేతుల మీదైనా వస్తాయి ఇల్లు అని చెప్పి అన్నారు సార్.
అంటే ఏంటిదండి, వికలాంగుల వాళ్ళు? Handicap committee hall.
వికలాంగుల committee hall, అందులో ఆఫీసర్లు కూర్చున్నారు అన్నట్టు మేడాలు.
Okay ఓకే.
అక్కడ రమ్మంటే వెళ్ళాము. వెళ్ళి పేపర్లు ఇవ్వమంటే ఇచ్చాము. Voter ID, Aadhaar card, current bill, phone number, అప్పుడు అప్లై చేసిన ఫోన్ నెంబర్ ఇచ్చాము. మళ్ళీ ఇవ్వమంటే ఇదివరకు ఎంక్వైరీ జరిగింది మేడం అంటే అయినా సార్ మళ్ళీ ఇవ్వాలంటే వెళ్ళి ఇచ్చాను. వికలాంగ కమిటీ హాల్లో అక్కడ ఆఫీసర్లు కూర్చున్నారు, అక్కడ రమ్మన్నారు. వెళ్ళి పొద్దున 10 గంటలకు రమ్మంటే వెళ్ళి ఇచ్చాము. ఇచ్చాక ఓకే ఉన్నాయంటే అన్ని ఓకే ఉన్నాయి అన్నారు. ఎప్పుడు వస్తాయని వాళ్ళు ఒక మాట అడిగితే ఎప్పుడు వస్తే తెలియదు, మీకు వస్తే కంపల్సరీ అన్ని ఓకే ఉన్నాయి, కలెక్టర్ చేతుల మీదగానా ఎమ్మెల్యే చేతుల మీదగానా వస్తాయి మీకు అని చెప్పి అన్నారు సార్. ఇంతవరకు మాకు రాలే. మా ఏరియాలో ఇల్లు పంచుడు అయిపోయి కుత్బుల్లాపూర్ ఏరియా మేము అప్లై చేసుకున్నాం సార్.
ఎప్పుడు పంచారండి? ఎప్పుడు పంచారు?
మాకు మొన్న పంచారు సార్, 3 నెలల కిందట మీటింగ్లు పెట్టి
అంటే ఇప్పుడు అది రాలేదని చెప్పేసి ప్రజావాణికి వచ్చారు.
అది రాలేదని చెప్పేసి ప్రజావానికి చెప్పుకుందాము అని చెప్పి ఇక్కడ వీళ్ళన్నా కొంచెం దయచేసి మనకి ఇల్లు ఇప్పించగలుగుతారని చెప్పేసి మా
అంటే మీకు అన్ని ఉండి మీరు అర్హులైనా కూడా మీకు ఎందుకు రాలేదంటారు?
అరువులు అన్నీ ఉన్నాయి మాకు. మాకు ఒక భూమి లేదు, ఇల్లు లేదు, 20 సంవత్సరాల నుంచి రెంట్కుంటున్నాం. మాకు ఆధార్ ఊర్లో ఉంది కానీ ఊర్లో కూడా మాకు ఏం లేదు. ఉన్నది ఒక 6 ఎకరాలు మా నాన్న పేరు మీద, మాకు పొలం లేదు, ఏం లేదు. ఆ రేషన్ కార్డు ఉంది, ఇల్లు లేదు. ఊర్లో కూడా ఒకే ఇల్లు ఉన్నది, అది ఒక పారు, దాని ముగ్గురు అన్నతమ్ములో ఉన్నాం. అది ఎవరికి కాదు.
మేము ఇక్కడనే బతున్నాం, ఇక్కడ ఉండాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడనే 3 సార్లు అప్లై చేశాం సార్, అయినా రాలేదు. మొన్న లాస్ట్ టైం వచ్చింది, 4 సంవత్సరాల కిందట అప్లై చేస్తే 2 సంవత్సరాల కింద ఎంక్వైరీ జరిగింది. జరిగినప్పుడు మళ్ళీ ఒక మన సంవత్సరం కిందట మళ్ళీ జరిగింది. ఆ కమిటీ వాళ్ళకి రమ్మన్నారు, వికలాంగుల కమిటీ వాళ్ళు ఆఫీసర్లు ఉన్నారు, అక్కడ రమ్మన్నారు. మీరు చేసుకుని ఓకేనా, ఇది మీ భార్య పేరు కృష్ణయ్య అంటే అవునన్నా. అయితే మీ భార్యది ఓటర్ ఐడి, మీ current bill, Aadhaar card, phone number ఇచ్చి వెళ్ళాలి అని చెప్పి అన్నారు. సరే మేడం అని చెప్పి ఇచ్చి వచ్చాను. మా వాళ్ళకి అడిగాను ఒక మాట, ఎప్పుడు వస్తా మేడం, ఎప్పుడు వస్తో తెలియదు, మీ కలెక్టర్ చేతుల మీదనా ఎమ్మెల్యే చేతుల మీద, ఇక్కడ ఎమ్మెల్యే చేతుల మీద వస్తుంది మీకు అని అన్నారు వాళ్ళు కూడా.
సరే, మీకు అలర్ట్ అయినట్టు మీకు ఏదైనా అప్లాయింట్మెంట్ కార్డు ఏదైనా ఉందా? మీకు అలర్ట్ అయినట్టుగా మీకు ఏమైనా
కార్డు ఏమీ ఇంటికి వచ్చినప్పుడు ఒక పేపర్ అయితే స్లిప్ అయితే ఇచ్చారు, స్లిప్ ఇచ్చారు, కానీ పేపర్ లేదు స్లిప్.
ఒక ఎంక్వైరీ జరిగినట్టు స్లిప్ ఇచ్చారు.
కానీ మీషోలో అప్లై చేసిన స్లిప్ మాత్రం ఉంది నా దగ్గర.
సో అది తీసుకుని మీరు ప్రజావాణిలో అడిగారా?
ఆ ప్రజావాణికి ఇంకా రాలేదు. మొన్న అక్కడ వెళ్ళాను, ఇక్కడ కాదు, ప్రజావాణి అనేది మొన్న ముళ్ళ కంచెలు గులగొట్టారు కదా, అక్కడ చేసుకుంటారు.
ఇక్కడే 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 ఇక్కడే.
ఇక్కడ మొన్న వెళ్ళాను సార్, అక్కడ కాదని అంటే సరే అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాను సార్. ఇదిగో మొన్న అక్కడ వెళ్ళాను, నాకు తెలియదు కదా సార్, చదువుకోలేదు కదా, అక్కడనేమని అనుకున్నాను నేను, అనుకుని అక్కడ వెళ్ళాను.
సరే, ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వచ్చారు, ప్రగతి భవన్కి వచ్చారు. మీరు ఈ రోజు మీ సమస్య గురించి అర్జీ పెట్టుకున్నారా?
వైట్ పేపర్ మీద అది ప్రజావాణి పేపర్ ఇక్కడ ఇస్తారేమో, ఫామ్స్ ఎక్కడ ఇస్తారు, ఇక్కడ లేదు లోపల ఇస్తారన్నారు. ఫస్ట్ ఇక్కడే అడిగాను తెలియని వాళ్ళనే, అడిగితే ఇక్కడ ఇవ్వరు లోపల ఇస్తారని అన్నారు. లోపలికి వెళ్ళాను, టైం అయిపోయింది అయిపోయింది అంటున్నారు. ఇంకా వేరే వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేసుకొని మనకు ఒక వైట్ పేపర్ తీసుకొని, నాకు రాయడం రాదు కాబట్టి వాళ్ళ చేత రాపించుకొని సంతకం చేసి లోపల ఇచ్చానండి. ఇప్పుడు ఇలా టైం అయిపోయింది అంట అన్నట్టు టైంలో లాస్ట్లో ఇచ్చాను.
ఓకే, అంటే మీ సమస్యను లోపల ఇచ్చారు, చెప్పుకున్నారు. సరే, ఇక్కడ ఇచ్చిన తర్వాత మీకు న్యాయం జరుగుతుంది అనిపిస్తుందా?
వైట్ పేపర్ మీద రాసి న్యాయం జరుగుతుంది అని చేస్తానని అనిపిస్తుంది. చేస్తే ఇంకా ఆ దేవుడు కరుణించాడు, మాకు సాయం చేశాడని అనుకుంటున్నాం సార్, అలా భావిస్తున్నాం. అలాగ అనుకునే కదా మేము కూడా ఓటేసాం సార్. ఇక్కడ ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు, చేతికి వచ్చినట్టు వచ్చింది, ఓ ఈ ఇల్లు ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇల్లు ఇచ్చింది అని నాకు అనిపించింది. అందుకే నాకు ప్రభుత్వానికి ఓటు వేయలేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వానికి వేశానండి. అలాగా ఈ ప్రభుత్వం చేయగలుగుతుందని ఓ డౌట్తో చేశాను, ఓటు వేశాను. ఇప్పుడు కూడా ప్రజల కోసం ఉంది, ఎవరి ప్రాబ్లం ఉన్నా చెప్పుకోవచ్చు అని అన్నారు కాబట్టి టీవీలో చూశాను కాబట్టి వద్దామని చెప్పి మొన్న అక్కడ వెళ్ళాను. అక్కడ కాదు, మన కొత్త కట్టే అపార్ట్మెంట్ అంబేద్కర్ విగ్రహం దగ్గర, అక్కడ వెళ్తే అక్కడ కాదు, ప్రజావాణి అనేది ఇక్కడ ముళ్ళ కంచెలు గులగొట్టింది
అంటే మీకు తెలియదు, అంటే మెయిన్ గా ప్రజాభవన్ ఎక్కడ ఉంది, ఎక్కడ జరుగుతుందని మీకు తెలియదు.
అని తెలియదు మాకు, చదువుకోలేం కదా సార్.
ఓకే, మీరు అప్లై చేసింది ఎక్కడ?
ప్రజాభవన్ అంటే మేము జీడిమెట్ల సార్, హైదరాబాద్ జీడిమెట్ల అక్కడ అప్లై చేసాం.
ఇల్లు ఎక్కడ అప్లై చేశారు మీరు? జీడిమెట్లలో అప్లై చేశారు. ఓకే ఓకే, సరే, మీ సమస్య త్వరలోనే తేలాలి. అండ్ మీరు ఇంకోసారి కూడా రండి, వచ్చి ఒకవేళ మెసేజ్ వచ్చిన తర్వాత అడగండి ప్రజావాణిలో. మీకు ఎందుకంటే అంత అర్హత కలిగి ఉన్నారు మీరు, అన్ని అర్హత కలిగి ఉన్నారు.
అవు సార్,
బట్ ఎంక్వైరీలో వాళ్ళు ఏం రాసుకున్నారో, మీకు ఎందుకు ఇల్లు రాలేదో ఒకసారి గవర్నమెంట్ ఫాలోఅప్ చేస్తుంది. ఒకసారి మీరు మళ్ళీ కలవండి, మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ధన్యవాదాలు.
కలుస్తాం.